తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని అమ్మవారి ఆలయ పరిసరాల్లోని ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటు చేసుకున్న పలు దుకాణాలపై తిరుచానూరు పోలీసులు ఉక్కుపాదం మోపారు. తిరుచానూరు సిఐ సునీల్ కుమార్, ఎస్ఐలు సాయినా చౌదరి, అరుణ, పంచాయతీ కార్యదర్శి మణి తమ సిబ్బందితో కలిసి ఆలయ పరిసరాలు, ఉద్యానవనం, ఆర్టీసీ బస్సు షెల్టర్, ఫుట్పాత్, మరుగుదొడ్ల వద్ద ఏర్పాటు చేసిన దుకాణాలను జేసీబీ సాయంతో పూర్తిగా తొలగించారు. తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమ్మవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగా ఈ చర్యలు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బ్రహ్మ అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా స- ప్రాధాన్యత సంతరించుకున్నది ఏమంటే, మన దే దేశ ప్ర- రాష్ట్రపతి గారైనటువంటి మే రాష్ట్రపతి గారు మన బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి టెంపుల్ని విజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ప్రతి ఒక్కరూ కూడా పోలీసుకు మరియు పంచాయతీ వాళ్ళకు సహకరించవలసిందిగా కోరడం. Thank you.